హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏకాదశి శుభ సందర్భంగా నాలుగు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసినటువంటి గోదా సమేత ranganayaki ranganadha swamy ఆలయానికి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఆలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు వైకుంఠ దర్శనమే ఫ్రెండ్స్. ముందుగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, అలంకరణ ఉంటుంది. ఆ తర్వాత స్వామివారి దర్శనం ఉంటుంది. ఆ దర్శనం అనంతరము ఈ ఆలయ ప్రధాన అర్చకుల వారిచే ఈ ఆలయం గురించి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నా వీడియోని మొదటిసారి చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగుంహసః. శ్రీరంగనాయకీ సమేత శ్రీ రంగనాథస్వామినం ఫలోదకేన స్నాపయామి. ఓం యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగుంహసః. శ్రీరంగనాయకీ సమేత శ్రీ రంగనాథస్వామినం ఫలోదకేన స్నాపయామి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీరంగనాయకీ సమేత శ్రీరంగనాథస్వామినే నమః. ఆనందాన్నానారికేళ సకలం నివేదయామి. ఓం ఓం హిరణ్యపాత్రం మథో పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమానాయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అస్తు. శ్రీస్తన కస్తూరీ వాసనాద్వాసితో రసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. లక్ష్మీం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేహతి ఏతావానశ్చ మహిమా అతో జ్యాయాగుశ్చ పూరుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదశ్వామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదయిత్పురుషః పాదోస్యేహ భవాత్మునః తతో విశ్వన్యక్రామతు శాసనానసనే అభి తస్మాద్విరాట్ జాయత విరాజో అధిపూరుషః స జాతో అచ్చరిష్యత.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. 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 వృందావనస్థితం నారాయణం దేవవృందైరభీష్టితం నారాయణం దినకరమధ్యగం నారాయణం దివ్యకనకాంబరధరం నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
నారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం.
రాజు, ఆ రాజు ఎన్ని లక్షల మందో పరివారం, అంత పరివారం, అంతమంది భార్యలతో ఆయన ఉంటాడు.
పంకజలోచనం నారాయణం భక్తసంకటమోచనం నారాయణం కరుణాపయోనిధిం నారాయణం భవ్యశరణాగతనిధిం నారాయణం.
ఒక్క భార్యలే దశలక్ష కోటి, పది లక్షల కోట్ల మంది భార్యలు. అంటే ఆయన ఎంత బలవంతుడో, ఇక పరివారం ఎంత ఉంటుందో ఆలోచించండి. అటువంటి
నారాయణం భజే.
ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం.
వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అస్తు శ్రీ కనకస్తూరీదాసనాద్వాసితో రసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంకసాక్ష శ్రీవత్స వక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీ స్వామినే నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి.
శ్రీ రంగనాథ భగవానికి జై.
నీరాజనానంతరం
బోలో శ్రీ రంగనాథ భగవానికి జై. బోలో తొర్రూరు రంగనాథ స్వామి భగవానికి.
నారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
జయ శ్రీ రంగనాథ, జయ జయ రంగనాథ. శ్రీశేషపక్షీశ్వర పద్మగర్భసేనేశ ముఖ్యాన్ ప్రతిబోధయంతం శ్రీపాంచరాత్రాగమశాస్త్రమాద్యం శ్రీరంగనాథం శరణం ప్రపద్యే. తొర్రూరు గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. మన రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క స్వయంభూ రంగనాథస్వామి వారు ఈరోజు తొలి ఏకాదశి దర్శనం అనేటువంటిది మనకు అనుగ్రహిస్తున్నారు. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారికి ఉన్నటువంటి యొక్క మహాత్మ్యం ఏంటంటే, ఈ స్వామివారు సాక్షాత్తు శ్రీరాముడి చేత పూజింపబడినటువంటి యొక్క రంగనాథస్వామి. అసలు ఎవరు రంగనాథస్వామి అంటే, బ్రహ్మ తపస్సు చేసి శ్రీ మహావిష్ణువుని యొక్క దర్శనం కోరుకొని శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే శ్రీవైకుంఠంలో ఉంటారో అదే విధమైనటువంటి యొక్క దర్శనం కావాలని స్వామిని ప్రార్థించారు. ఆ విధంగా మహావిష్ణువు రంగనాథస్వామి అంటే తను ఏ విధంగా అయితే శ్రీవైకుంఠంలో ఉంటారో అదే విధమైనటువంటి యొక్క రూపాన్ని, విగ్రహాన్ని స్వామి మరి బ్రహ్మకు అనుగ్రహించారు. ఈ బ్రహ్మ యొక్క సత్యలోకంలో ఉండేటువంటి యొక్క స్వామిని ఇక్ష్వాకు వంశపు రాజులైనటువంటి వారు ఆ స్వామిని మరి పొందడం కోసం, రంగనాథస్వామి వారిని పొందడం కోసం స్వామివారి గురించినటువంటి యొక్క తీవ్రమైనటువంటి యొక్క తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఆ సత్యలోకంలో ఉండేటువంటి యొక్క రంగనాథస్వామి వారి యొక్క విగ్రహాన్ని ఇక్ష్వాకు వంశీయులు అంటే శ్రీరాముడు పుట్టినటువంటి యొక్క వంశస్థులు వాళ్ళు ఆ స్వామిని పొందారు. తదేకంగా ఆ వంశంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా స్వామిని అర్చిస్తూ ఉన్నటువంటి యొక్క సమయంలో అరణ్యవాసంలో ఉన్నటువంటి యొక్క శ్రీరాముల వారి భార్య అయినటువంటి యొక్క సీతాదేవిని రావణాసురుడు తీసుకొని పోతే ఆ లంకానగరానికి చేసేటువంటి యొక్క ప్రయాణంలో స్వామివారు రామ రామచంద్ర స్వామివారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని పూజించి అక్కడి నుంచి యాదగిరిగుట్టలో స్వామిని పూజించి వెళ్ళారు అనేటువంటి యొక్క విషయాన్ని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ విధంగా ఇక్కడ స్వామివారు తూర్పు ముఖంగా వెలిశారు. భక్తులందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం. ఏమిటి ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రత్యేకత అంటే స్వామివారి యొక్క పాద దర్శనం జరిగితేనే ఉత్తర ద్వార దర్శనం అయినట్టు. అట్లా ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం భక్తులు లోపలికి అడుగు పెట్టంగానే స్వామివారి యొక్క పాద దర్శనం ముందు జరుగుతుంది. ఆ తర్వాత కొంత ముందుకొస్తే అమ్మవారి దర్శనం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకొస్తే స్వామివారి దర్శనం అవుతుంది. ఇక్కడ స్వామివారితో పాటుగా పన్నెండు మంది ఆళ్వారులు కూడా వెలసి ఉన్నారు. ఈ ఆళ్వారులనందరినీ కూడా నిత్యసూరులు అంటారు. అందువల్ల వేదమేం చెప్తుంది అని చెప్పారంటే తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః. సూరయః అనేటువంటి యొక్క పదానికి సూర్యులు అని అర్థం. మనకు పన్నెండు మంది సూర్యులు. ఈ పన్నెండు మంది సూర్యులు ప్రతీకలుగా వెలసినటువంటి వాళ్ళు పన్నెండు మంది ఆళ్వారులు. ఆ పన్నెండు మంది ఆళ్వారులు కూడా ఇక్కడ వెలసి ఉన్నారు. అటువంటి యొక్క ఆళ్వారులతో కలసి స్వామి ఎక్కడ వెలసి ఉన్నారో అది మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠము అని. సాధారణంగా శ్రీరంగంలో కూడా స్వామివారు వెలిశారు, కానీ ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి యొక్క ఆళ్వారులందరినీ కూడా ప్రతిష్ఠ చేశారు. స్వామివారితో ఆళ్వారులు అక్కడ వెలసి ఉండలేదు. అటువంటి యొక్క ఇబ్బంది ఇక్కడ లేదు. ఇక్కడ ఆళ్వారులతో పాటుగా స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. అటువంటి యొక్క స్వామిని ఇక్కడ దర్శించడం అనేటువంటిది, తొలి ఏకాదశి రోజున స్వామివారి యొక్క దర్శనం అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది భక్తులకు విశేషమైనటువంటి యొక్క ఫలితాన్ని అందిస్తుంది. ఇక్కడ స్వామివారి దగ్గర జరిగేటువంటి యొక్క కార్యక్రమాలలో ప్రతి నెల స్వామివారికి ఒక కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణ సందర్భంగా మేము స్వామివారికి కైంకర్యంలో వినియోగించినటువంటి యొక్క కొబ్బరికాయ, వివాహం ఆలస్యమైనటువంటి యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ కొబ్బరికాయ తీసుకోవచ్చు. వారికి ఆరు నెలల్లో వివాహం అవుతుంది. అట్లనే వివాహమైన తర్వాత సంతానం లేకపోయినటువంటి యొక్క దంపతులకు కూడా ఆ కొబ్బరికాయ తీసుకోవడం మూలంగా సంతానం అనేటువంటిది సంవత్సరం లోపు కలుగుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతున్నటువంటి యొక్క విషయం. స్వామివారి యొక్క వైభవం ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఆదివారం సుదర్శన హోమం జరుగుతుంది. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొనేటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి ఒక రుసుము కానీ టికెట్ కానీ ఏమీ కట్టాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్వామివారిని సేవించడానికి మీరు మనస్సుని ఏకాగ్రతగా పెట్టుకొని స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం, స్వామికి మనకున్నటువంటి యొక్క ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అది మన ఇంట్లో ఒక తండ్రితోనో ఒక తల్లితోనో చెప్పుకున్నట్టుగా స్వామికి చెప్పుకోవడం, ఆ తర్వాత ఆ సమస్యలకు తక్షణమే సమస్యలకు పరిష్కారాన్ని పొందడం అనేటువంటి యొక్క విధానంగానే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరైనా సరే ప్రతి ఆదివారం జరిగేటువంటి యొక్క సుదర్శన హోమంలో పాల్గొనవచ్చు. మీరు ఏదైనా తీసుకురాదలుచుకుంటే ఆవు నెయ్యి నెయ్యి తీసుకురావచ్చు, పూర్ణాహుతి ద్రవ్యం తీసుకురావచ్చు. అయ్యా మేమేం తీసుకురాలేదు, ఇదిగో అనుకోకుండా వచ్చామని మీరు ఏదన్నా డబ్బు ఇచ్చినా ఆ డబ్బు కూడా దానికే ఖర్చు పెట్టేటువంటి యొక్క విధంగా ఈ హోమం అనేటువంటిది నిరంతరాయంగా ఎక్కడా కూడా ఆగకుండా జరగాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో దాన్ని సంకల్పించుకున్నాం. అది మూడు సంవత్సరాలు స్వామి యొక్క అనుగ్రహంతో దిగ్విజయంగా పూర్తయింది. ఇప్పుడు నాలుగో సంవత్సరం ఈ సుదర్శన హోమ కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సుదర్శన హోమ కార్యక్రమాలు స్వామివారి యొక్క అనుగ్రహంతో నిరాటంకంగా జరుగుతున్నటువంటి దానికి స్వామివారికి కృతజ్ఞతగా మేము రథసప్తమి రోజున ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున పదకొండు హోమగుండాలతో సుదర్శన హోమం అనేటువంటిది నిర్వహించబడుతుంది. ఆ హోమంలో పాల్గొనడానికి మీకు అందరికీ కూడా అర్హత ఉంటుంది. ఆ హోమంలో పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు నాకున్నటువంటి యొక్క నా ఫోన్ నెంబర్ని కనుక సంప్రదించినట్టయితే ఆ హోమంలో పాల్గొనవచ్చు. ఇక్కడ ఆలయంలో జరిగేటువంటి యొక్క విశేషాలు కానీ హోమాల గురించి కానీ మీకు కవల మీకు కావలసినటువంటి యొక్క సమాచారాన్ని పొందడానికి నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, అది ఇందులో ఉంటుంది. దాన్ని తర్వాత మీరు తీసుకోండి. స్వామివారి యొక్క దర్శనానికి రండి. ఆ స్వామి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, eight six three nine zero double seven five two one. జై రంగనాథ, జై జయ రంగనాథ.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. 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 వృందావనస్థితం నారాయణం దేవవృందైరభీష్టితం నారాయణం. దినకరమధ్యగం నారాయణం దివ్యకనకాంబరధరం నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
నారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం.
पङ्कजलोचनं नारायणं भक्तसङ्कटमोचनं।
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందనుకుంటాను. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై హింద్.
లక్ష్మీనారాయణ.